ఫ్రెండ్స్, ప్రస్తుతం ప్రపంచంలో అత్యున్నతమైన పౌర పురస్కారం నోబెల్ ప్రైజ్. మరి ఇంతటి గొప్ప పురస్కారాన్ని అన్ని అర్హతలుండి కూడా ఒక్క మహాత్మా గాంధీ గారికి మాత్రమే ఎందుకు ఇవ్వలేదు? దీని వెనుక ఉన్న రహస్యం ఏంటి? నిజానికి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి టాప్ 10 పర్సనాలిటీస్ కలిగిన అత్యున్నతమైన వ్యక్తులలో మహాత్మా గాంధీ గారు ఒకరు. మరి ఇంతటి గొప్ప పర్సనాలిటీ ఉన్నప్పటికీ అతడికి ఈ అవార్డు అందివ్వకపోవడం ఎంతవరకు కరెక్ట్? నిజానికి అతడి శిష్యులలో చాలామంది ఈ అవార్డును అందుకున్నప్పటికీ ఏకంగా గురువుకు ఈ పురస్కారం ఎందుకు ఇవ్వలేదు? దీని వెనుక ఉన్నటువంటి రహస్యాలను ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. Let's begin our episode. తరంలో అత్యున్నతమైన నోబెల్ పురస్కారాన్ని పొందినటువంటి నెల్సన్ మండేలా మరియు Martin Luther King, Albert Einstein మరియు బరాక్ ఒబామా, లైనస్ పౌలింగ్ వంటి చాలా మందికి ఈ మహాత్మా గాంధీ గారే స్ఫూర్తిదాయకం. అంతేకాకుండా వారు కూడా ఈ మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని ఇంతటి స్థాయికి ఎదిగామని కూడా చాలా ఉపన్యాసాల్లో తెలపడం జరిగింది. ఇంతటి గొప్ప మేధావులకు ఆదర్శవంతమైన వ్యక్తి అయినప్పటికీ మహాత్మా గాంధీ గారికి ఈ అవార్డు లభించకపోవడానికి కారణాలను ఒకసారి గమనిస్తే, దీనిలో ప్రధానంగా నోబెల్ పీస్ ప్రైజ్ను సెలెక్ట్ చేసేటటువంటి నార్వేజియన్ పార్లమెంటులోని 5 సభ్యుల కమిటీ మహాత్మా గాంధీ గారి విషయంలో చాలా విధాలుగా అనేక విధాలుగా ప్రయత్నించి చూసింది. మొదటగా 1937లో ఈ అవార్డును ప్రకటించినప్పుడు అతడికి ఇవ్వకపోవడానికి కారణం 1937లో అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు గాంధీ విజయాలను గమనించగా అతడు సౌత్ ఆఫ్రికాలో చేసిన పోరాటాలు కేవలం అతడికి జరిగినటువంటి అన్యాయాల వల్లే చేశాడన్న ఒక్క కారణంతో అతన్ని బహిష్కరించారు. అంతేకాకుండా భారతదేశంలో అతడు అప్పుడు ఎన్నో పోరాటాలు చేసినా సరైనటువంటి అంతిమ లక్ష్యం మరియు అంతిమ ఫలితం లభించలేదు. దీన్ని ఆసరాగా చూపెట్టి అప్పుడు మహాత్మా గాంధీ గారికి ఈ అవార్డును ఇవ్వలేదని కొందరు చెబుతున్నారు. ఇక రెండవసారి 1939లో ప్రకటించిన భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని రకాల ఉద్యమాలు, పోరాటాలు, అహింసా సిద్ధాంతాల మూలంగా అతడే ఈ అవార్డును తిరస్కరించారు. ఈ సమయంలో నేను ఈ అవార్డును అందుకోలేనని కరాఖండిగానే చెప్పేశాడు. ఇక మూడవసారి 1946లో ప్రకటించినప్పటికీ ఆ సమయంలో దేశ విభజన మరియు కొన్ని రకాల సమస్యలు, కొన్ని రకాల కారణాల మూలంగా అప్పట్లో గాంధీ గారు కొన్ని రకాలైనటువంటి సిద్ధాంతాలు మరియు కొన్ని సూచనలు చేయడంతో అవన్నీ వివాదాస్పదమయ్యి చివరికి నోబెల్ పీస్ ప్రైజ్ కూడా దక్కకుండా పోయింది.
ఇక 1948లో అప్పటికే అతడికి నోబెల్ పీస్ ప్రైజ్ ప్రకటించినప్పటికీ అప్పుడు కూడా కొన్ని రకాల అనివార్య కారణాల వల్ల అది లభించలేదు. ఇక తర్వాత అతడికి మరణానంతరం ప్రకటించాలనుకున్నప్పటికీ నోబెల్ పీస్ ప్రైజ్ యొక్క రూల్స్ ప్రకారం నోబెల్ ప్రైజ్ను మరణానంతరం ఏ వ్యక్తికి కూడా బహుకరించరు. చివరిగా 1948లో ఇతడిని ఈ అవార్డుకు నామినేట్ చేసినప్పటికీ అప్పటికే అతడు 1948 జనవరి 30న నాథురాం గాడ్సే చేతిలో హతమయ్యాడు. అంతటితో అతడు మరణించడం వల్ల నోబెల్ బహుమతి యొక్క రూల్స్ ప్రకారం మరణించిన వ్యక్తికి ఈ అవార్డును ఇవ్వరు. అంతేకాకుండా గాంధీ గారి పేరు పైన ఎలాంటి ఆశ్రమాలు మరియు ఎలాంటి సంస్థలు మరియు అతడి యొక్క వీలునామా రాసిచ్చినటువంటి వ్యక్తులు ఎవ్వరూ లేకపోవడంతో ఈ అవార్డును ఎవ్వరికీ ఇవ్వకుండా చివరికి గాంధీ గారికి కూడా ఈ అవార్డును ఇవ్వలేదు. దాదాపు 4 సార్లు 1937, 1938, 1947 మరియు 46లలో నోబెల్ శాంతి బహుమతికి మహాత్మా గాంధీ గారు ఎంపికైనప్పటికీ కొన్ని రకాల అనివార్య కారణాలతో ఈ అవార్డును అందుకోలేకపోయారు. ఇక తర్వాత అతడి మరణానంతరం కూడా ఈ అవార్డు అతడికి వస్తుందని చాలామంది అనుకున్నారు, కానీ రాలేదు. ఇక ఒకానొక సందర్భంలో 2006లో అప్పటి నోబెల్ ప్రైజ్ యొక్క అధ్యక్షుడే మేము మహాత్మా గాంధీ గారిని ఈ అవార్డుకు ఎంపిక చేయలేకపోవడం నిజంగా మా యొక్క దురదృష్టం మరియు మా యొక్క పరాజయంగానే చెబుతున్నామని ఒప్పుకున్నాడు. దీన్ని బట్టే మహాత్మా గాంధీ గారి యొక్క స్థాయి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు.